V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈ రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నటువంటి సందర్భంలో హైదరాబాద్లో గద్దరన్న ద్వితీయ వర్ధంతి సభను ఏర్పాటు చేయడం జరిగింది గద్దర్ ఫౌండేషన్ వాళ్ళు. ఈ గద్దర్ ఫౌండేషన్కు ఆబాల గోపాలం, ఎందుకంటే గద్దర్ పేరు తెలియని వాళ్ళు ఉండరు, గద్దర్ యొక్క పాటను పాడని వారు ఉండరు ఈ తెలుగు నేలపై. కనుక అందరూ ఆ గద్దర్ యొక్క అభిమానులే, వారసులే. కనుక చాలామంది వచ్చి ఆ గద్దర్ను ఒకసారి స్మరించు స్మరించుకొని అతనికి మన ఘనమైన నివాళులు ఇవ్వాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను.
ప్రజాసంఘ మిత్రులందరికీ పేరు పేరున జై భీమ్. మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఆరు నాడు ప్రజాయుద్ధ నౌక కామ్రేడ్ గద్దరన్న మనందరినీ విడిచి వెళ్ళిపోయాడు. అప్పటికే రెండు సంవత్సరాలు అవుతుంది. గద్దరన్న రెండవ వర్ధంతి గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో పొద్దంతా నిర్వహించడం జరుగుతుంది. ఈ వర్ధంతి సభలో అనేక మంది ప్రొఫెసర్లు, కళాకారులు, రాజకీయవేత్తలు, రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి గారు, ఇట్లా అనేక మంది ప్రముఖులు కూడా గద్దరు వర్ధంతి సభలో పాల్గొంటున్నారు. అయితే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుందంటే, గత రెండు సంవత్సరాలుగా గద్దరు స్మృతివనాన్ని హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఒక ఎకరం భూమి కేటాయించి ఒక ఆడిటోరియం కట్టి ఒక కళాకేంద్రాన్ని నిర్మిస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి హామీని నెరవేర్చలేదు. కాబట్టి ఈ రెండేళ్ల సందర్భంగానైనా ముఖ్యమంత్రి ఇచ్చిన మాటకు హామీకి విలువ ఉండాలి. కాబట్టి వెంటనే గద్దర్ స్మృతి వనాన్ని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఒక ఉత్తర్వులు, జీవోలు జారీ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ట్యాంక్ బండ్, హైదరాబాదు కేంద్రంలో ట్యాంక్ బండ్ మీద అనేక మంది విగ్రహాలు ఇప్పటికే ఉన్నాయి, అనేక మంది మహనీయ విగ్రహాలు ఉన్నాయి. కానీ ఈ దేశంలో ఒక సాంస్కృతిక సేనగా గద్దరన్న పాత్ర చాలా గొప్ప పాత్ర నిర్వహించాడు. పీడిత ప్రజల విముక్తి కోసం కావచ్చు, అన్ని వర్గాల ప్రజల కోసం గద్దర నిలిచాడు. కాబట్టి ఆ ట్యాంక్ బండ్ మీద కూడా గద్దరన్న విగ్రహాన్ని వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా గద్దరన్న రెండో వర్ధంతి సభ సందర్భంగా సభను విజయవంతం చేయడానికి రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద ఎత్తున కళాకారులు, ప్రజలు అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.